హలో
హలో నరేష్ అన్న, నేను ఆటో డ్రైవర్ బషీర్ అన్న.
అన్న బషీర్ భాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్.
ఏమని వీళ్ళు ఏం పరిపాలన చేస్తున్నారు ఏంది అసలు ఏం అర్థం కావట్లేదు అన్న.
అయ్యో.
కేసీఆర్ ఒకప్పుడు అన్నాడు పరిశీలన పెట్టి సన్నీ దున్నపోతులు తెచ్చుకున్నట్టు అయిపోయింది ఈ పరిపాలన. ఏంది మా ఆటో డ్రైవర్ల కథ ఏంది, బతుకులు ఏంది, ఏం అర్థమైతలేదన్న. కావాలన్నా బతకాలన్నా
మీకోసానికి మేనిఫెస్టోలు అయితే గొప్పగా పెట్టిరు ఆనాడు.
ఏం పెట్టిరన్న? మేనిఫెస్టో పెట్టుడు మట్టుకే ఉన్నారు కానీ ఆ ఆచరణలో మాత్రం ఒక్కటి సరిగా లేదు వీళ్ళది.
ఆటో డ్రైవర్ల కోసానికి సంవత్సరానికి ఇన్ని పైసలు ఇస్తామన్నారు, ఫ్రీ బస్ వల్ల ఉపాధి కోల్పోతారు కాబట్టి ఆల్టర్నేటివ్ చూపిస్తామన్నారు. ఎక్కడొచ్చింది అసలు?
చాలా ఇబ్బందులు ఉన్నాయి నరేష్ అన్న. ఏం అసలు ఏం బతకాలా కావాలన్నా ఏం చేస్తాం?
అవునన్నా, ఇంతమంది ఇబ్బంది పడుతున్నప్పుడు మీ యూనియన్లు ఏం చేస్తున్నాయన్నా? వట్టప్పుడు ఇక స్పీచ్లు ఇస్తారు కదా, దంచి కొడతారు కదా.
అన్ని చేసినామన్నా. ఇందిరా మన ధర్నాలు చేసినాము. మన ఇందిరా అదే ఉంది కదా మన దగ్గర ఇందిరా పార్క్ దగ్గర 2 సార్లు ధర్నాలు చేసినాము, అన్ని చేసినామన్న.
ఇందిరా పార్క్
అన్ని విధాల మా యూనియన్ల తరఫున కూడా అన్ని పోరాటాలు అన్ని చల్లబడ్డారు అందరు.
సెలవు ఇక అయిపోయింది, ఇక ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే.
ఇది వీళ్ళు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అయిపోయింది వీళ్ళ కథ.
మీరు కూడా ఇక ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే అని విడిచిపెట్టారు.
ఏం చేయాలన్నా మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా కష్టమే ఉంది. కేసులు బీసులు అంటే ఉన్న భార్య పిల్లల మళ్ళీ కేసులలో పడితే మరి ఇక ఉన్న వీళ్ళు ఉపాసం ఉంటారు కదనే.
అన్న కేసీఆర్ గిట్లా అనుకుంటే తెలంగాణ వచ్చేదా అన్న మనకు?
అప్పుడు ఆ జమానా వేరన్నా. ఆ ఉద్యమంలో పాల్గొన్నాము, కంపెనీలో డ్యూటీ చేసినప్పుడు సస్పెండ్ అయినా అన్ని చేసినామన్నా.
అదే నేను ఎందుకంటున్నా అంటే ఇవాళ ఉద్యమాన్ని తక్కువ చేసి మాట్లాడేటోళ్ళు, కేసీఆర్ తక్కువ చేసి మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఆయన అవినీతి గురించి అక్రమాల గురించి మాట్లాడితే తప్పు లేదు, కానీ ఉద్యమాన్నే తప్పు పట్టేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారన్న మీరు మరి?
అదే అన్న, ఇప్పుడు మన భారతదేశాన్ని స్వాతంత్రం గాంధీని కూడా అవమానిస్తారు ఈ కాలము. ఇప్పుడు అంతే కేసీఆర్ కూడా అంతే ఇప్పుడు.
ఇక కేసీఆర్ ఎంత అంటావా? గాంధీని అవమానించే దేశం ఇది.
అదే మరి ఇప్పుడు ఈయన రాష్ట్రాన్ని సాధించిన ఈ ఉద్యమ నాయకుని ఈయనను అవమానించడం ఇదే వీళ్ళకు.
కరెక్ట్ కరెక్ట్. గాంధీని అవమానించి గాడ్సేని ఎత్తుకునే దేశంలో ఉన్నాం మనం.
మహేష్ గౌడ్ మన పిసిసిది నోరా మోరియా అసలు ఏం అర్థమవుతలేదన్న.
అదే మరి అప్పుడు ఆడున్నాడు, మరి అప్పుడు ఎందుకు రాలేదో ముందటికి?
ఏమో ఏ పొక్కలు ఉన్నాడో అసలు ఏడ కూడా అసలు ఆయన బొమ్మ చూద్దామన్నా కనవాలేదు ఉద్యమంలో. పిచ్చోళ్ళమై మేము కంపెనీలలో డ్యూటీ చేసినాము, మేము తిరిగినాము, మేము దెబ్బలు తిన్నాము అన్న. ఇగో మా బతుకులు ఇగో ఇప్పుడు ఇగో ఇట్లా అయిపోయింది, కంపెనీలు బంద్ అయిపోయినాయి, అన్ని ఇదైపోయినాయి. ఇప్పుడు ఆటో తీసుకొని నడుపుదామంటే ఈ ఆటోలో బతుకు ఇట్లా అయిపోయింది. రోజుకు ఒక నిజంగా చెప్తున్నా నరేష్ అన్న, సమ్మ తోడు ఒక 1000 రూపాయలు అయితే లేవే.
అయ్యో.
అలా సంసారం ఎట్లా చేయాలి, పిల్లల చదువులు చదువుకోవాలి, ఏం అసలు ఒక్కోసారి అయితే ఏదైనా తాగి చచ్చిపోదాం రా అన్న బాధ అవుతుంది నరేష్ అన్న, సత్యంగా చెప్తున్నా పొద్దు పొద్దున.
అయ్యో.
అంత బాధలు ఉన్నాయి ఈ ముఖ్యమంత్రికి, ఈ మంత్రివర్గానికి. సిగ్గు శరము ఏమీ లేదు.
నువ్వు అట్లా అంటే కొంతమంది, నువ్వు అట్లా అంటే బషీర్ భాయ్ కొంతమంది అరే మరి అట్లాంటప్పుడు ఆటో ఎందుకు నడుపుకోవాలి, అది విడిచిపెట్టి వేరే ఏమైనా చేసుకోవచ్చు కదా అంటారు.
అట్లా తయారైపోయింది.
వాళ్ళకేం చెప్తావు?
ఏం చేస్తావు అన్న? ఏ ఉపాధి ఎట్లా ఏ రంగం సరిగ్గా ఉండదు. ఒక్కటి చెప్పన్నా, నీకు నాకు తెలిసిన మనం ఏ రంగం ఉండేది, ఏ రంగం కరెక్ట్ ఉండేది. కంపెనీలలో చేద్దామన్నా కంపెనీలు కూడా నష్టం అయిపోతున్నాయి. ఒక్కొక్క కంపెనీ మూత పడుతున్నాయి, వీళ్ళకి అర్థమైతలేదు కానీ మూతలు పడుతున్నాయి అసలు. కంపెనీలలో కూడా ఘోరాది ఘోరం 7,000 8,000, మొగోనికి 12-13 వేల కన్నా ఒక్కడు ఎక్కువ ఇస్తలేడు.
ఎక్కువ ఇస్తలేరు.
నేను ఈ షాపూర్ ఏరియా, జీడిమెట్ల ఏరియా, బాలనగర్ ఏరియాలో తిరుగుతూ ఉంటా కదా, ఆ ఆటోలు ఎక్కుతా ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు వాళ్ళది కూడా ఘోరమే ఉందన్న.
అయ్యో.
ఇష్టం అంటే చేయి, లేకపోతే లేదు, నువ్వు కాకపోతే ఇంకొకరు.
లేడీస్ ఎక్కుతురా అన్న అసలు ఫ్రీ బస్ అయినా మోకానా అయినప్పటి నుంచి?
ఏడన్నా ఏడా ఏడా అసలు ఆడోళ్ళు అసలు ఆటో చూసనే పెద్ద ఇది గొప్ప.
అచ్చా, ఆటో అంటే వాళ్ళకి ఇప్పుడు శత్రువు అయిపోయింది ఇక.
ఇప్పుడు ఆటో ఎక్కుతారా, బస్సు వచ్చిందా కదా దిగిపోతారు, బస్సు ఎక్కుతారు బస్.
అయ్యో.
ఎక్కిన వాళ్ళు కూడా దిగి బస్సు ఎక్కిపోతారు అన్న. వాళ్ళని ఏమంటారు, ఏమనలేము కదా, గొడవ పడలేము.
వీళ్ళు పెట్టేది పెట్టిరు కానీ మీకు అన్యాయం చేసినట్టు అయిపోయింది. ఇప్పుడు ఒకరికి పెట్టనీకి ఇంకొకరికి తీసుకుంటే ఇప్పుడు
చాలా అన్యాయం అన్న. 7 లక్షల చిల్లర అన్న మొత్తం మన తెలంగాణలో ఆటోలు మొత్తం యూనియన్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయినాయి లెక్క కానీ 7 లక్షల చిల్లర ఉండదు.
అంటే నేనేమంటా అంటే అన్న, ఇప్పుడు రైతు బంధు పెడుతురు కదా రైతులకి, అది ఎక్కడి నుంచి ఎవరికి ఇబ్బంది లేని సమస్య అది. అంటే వేరేటోళ్ళు తీసేతే పెడతలేరు కదా, వాళ్ళకి పెడితే నష్టం కూడా లేదు కదా. అట్లనే ఇక్కడ మహిళలకు పెట్టాలనుకుంటే ఆటో డ్రైవర్ల ఉపాధి మీద ఎందుకు కొట్టాలి, మీ పొట్ట మీద ఎందుకు కొట్టాలి? అది కాకుండా ఇంకో రకంగా ఇస్తా అయిపోయేది ఏదన్నా
ఏం అది పెట్టి కూడా లాభం ఏందన్నా? ఒక ఈ సంసారంలో మొగోళ్ళు ఇద్దరు ఉంటే ఆడామె ఒకళ్ళకు ఫ్రీ పెడితే ఇద్దరి దగ్గర దుబ్బ పడుతుంది,
డబల్, ఇంకా ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు మొగోళ్ళ దగ్గర డబల్ ట్రిబుల్.
డబల్ అయిపోయింది. ఆ జనాలకు కూడా సిగ్గు విచారం లేదన్నా, నిజంగా చెప్తున్నా. మరి ఎందుకు పెట్టినవరా ముండ కొడుక, నా దగ్గర ఫ్రీ చేసినావు, నా కొడుకుకు నా మొగోనికి డబల్ తీసుకోబడితే కానీ ఎవ్వరు
పెంచినవని ఒక్కరు కూడా అడుగుతలేరు మరి. ఆ పెంచినప్పుడు మరి మహిళలు అడగాలి కదా, మరి మాకు ఫ్రీ పెట్టినావు సరే,
ఏం లేదన్నా, ఎవ్వరు బిజీలో వాళ్ళు ఏడు పావుల దొరికితే ఎట్లా బతుకుదామన్న ఆలోచనే ఉన్నారు.
అరే బిజీలో ఉంటే ఎట్లనే మళ్ళీ బాధపడద్దు. మరి ఇప్పుడు బిజీలో ఉంటే మరి ఇక బాధలు పడద్దు, తర్వాత అది చేస్తలేడు ఇది చేస్తలేడు అని అడగద్దు మరి.
అంతే ఉంది మరి. ఇప్పుడు లాస్ట్ అదే చల్లబడుతున్నారు ఇప్పుడు. అదే అంటున్నా కదా, దున్న మీద వర్షం పడ్డట్టు ఉంది. ఏది అడిగినా వీళ్ళు సమాధానం లేదు వీళ్ళ దగ్గర, అంతే.
కాకపోతే మీకు ఇవ్వాల్సి ఉండే అన్న ఆటో డ్రైవర్లకు నిజంగా. అంటే చాలామంది నేను కూడా చూసిన ప్రత్యక్షంగా, అంటే డైలీ ఆ వచ్చే గిరాకీ ఆ పైసలు అవి ఏడ సరిపోతాయి, ఎట్లా సరిపోతాయి? నువ్వు అన్నట్టు ఇంటికాడ మరి అన్నీ ఉంటాయి కదా బాధ్యతలు అన్నీ కూడా ఆటో మీద వెళ్ళాలంటే యాడికెళ్ళి అవుతాయి.
అదే వస్తుందన్న. అసలు ఎంత ఎంత దుఃఖం అవుతుందంటే చెప్పరాదు ఇక. అట్లుందన్న.
ఇప్పుడు ఎట్లా అంటారు మరి? ఇప్పుడు మళ్ళా వీళ్ళు ఏమంటారు అంటే మేం చేసేదే గొప్పగా ఉంది బాగుంది కాబట్టి మాకు ఓటేసిర్రు జూబ్లీహిల్స్లో అంటారు. మరి మీరేమంటారు?
అది సిగ్గు శరం ఉన్నోడు అయితే అనడమాట, మేము గొప్పగా చేస్తున్నాం అదే అని అంటే మనిషి అన్న మనిషి పుట్టుక పుట్టోడైతే అనడమాట.
అదేంది, లేకపోతే ఎందుకు ఓటేసిర్రు మరి జూబ్లీహిల్స్ వాళ్ళంతా?
ఇక ఇప్పుడు జూబ్లీ నీకు తెలియదు ఏముందన్నా, నువ్వు కూడా తిరుగుతావు కదా దాదాగిరి.
తిరిగినాం కానీ అట్లా కాదే, ఎన్ని చేసినా కూడా ప్రజలైతే
దొంగ ఓట్లు 13-12 సంవత్సరాలు పిల్లలను వేసుకొచ్చి ఓట్లు వేపించిరన్న, అంతకన్నా ద్వారా మన కళ్ళారా చూస్తున్నాం కదనే.
దానికోసానికి గెలిచిరంట వాళ్ళు, ఏమి నిజంగా గెలవలేదంటావు.
అంతే మరి 100కు 100% అన్న, దొంగ ఓట్లే 90%.
మరి అట్లాంటప్పుడు ఊర్లలో ఏమంటారు మరి ఇప్పుడు?
చెప్తున్నా కదా, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు అక్కడ జూబ్లీ ఏరియాలో 90% దొంగ ఓట్లే అన్న.
వాయమ్మో. ఇప్పుడు సరే ఆడంటే అట్లా అక్కడంటే అట్లా బయటపడ్డారే.
అట్లా ఉన్నది.
ఇప్పుడు రాష్ట్రం మొత్తం అయితే కదా ఎన్నికలు, ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు
ఈ రాష్ట్రం మొత్తం కూడా ఏమంటారన్న, ఇగో ఏది ఒక్క గొర్రె పోయి బొందల పడితే అన్ని గొర్రెలు పోయి అట్లా పడతాయి చూడు, అట్లా వీళ్ళని ఇప్పుడు జనాలది అట్లనే ఉంది.
ఓటెన్కోటి.
ఇప్పుడు ఏంది సెంటిమెంట్, ఏదో రాబోయ్ ఎంతో అంతో చేస్తాడు కదా పరిపాలన వాళ్ళ చేతిలో ఉంది, ఈ 3 సంవత్సరాలు కేసీఆర్ వచ్చినా ఏం చేసేది ఉంది అన్న ఆలోచనలో ఉన్నారు జనాలు.
అయితే ఇప్పుడు కూడా మళ్ళా ఊర్లలో కూడా సర్పంచ్ వాళ్ళే గెలుస్తారా?
అంతే అంతే, ఇంకేముంటది అన్న, అదే ఉంటది. ఇప్పుడు మా జనాలలో మా ఇంట్లో మాత్రం అదే, నేను తిరుగుతా కదా, జనాలు చెప్పే మాటలను నేను వింటా ఉంటా కదా.
అంటే ఇటు కాదే ఊర్లలో ఇటు రుణమాఫీ కాకుండా పూర్తిగా రైతు బంధు పడకుండా బీమా కట్టకుండా కరెంటు చక్కగా రాకుండా నీళ్ళు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా.
చేస్తావేమో ఇప్పుడు గెలిపిస్తే గిట్లా వేస్తావేమో ఆశ.
అచ్చా,
అది జనాల మాట అది.
మరి నమ్మి నానబోస్తే అవి ఆయనతో బుర్రలైతే అట్లా కదే, నమ్మి నానబోస్తారు బుర్రలైతే,
పుచ్చిపుర్రలు అయితే అంతే, ఏం చేయలేరు ఇక.
అయితే ఏం చేస్తారు అప్పుడు?
వచ్చే మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్లు అప్పుడు చూసుకుంటారు, వీళ్ళ పీక తీస్తారు అప్పుడు.
అచ్చా, అప్పటిదాకా ఎదురు చూస్తారు.
అంతే ఇక ఓపిక పడతారు. అయింది అయిపోయింది, మెడగొడ్డ పాము కర్వక తప్పుతుంది అన్నట్టు అయింది అయిపోయింది ఇక.
ఇంత 2 ఏళ్ళు కథం బట్టి
గ్యారంటీ అప్పటికి తెలుస్తుంది దీని భర్తం పట్టేది అప్పుడు తెలుసు.
అంతేనా?
అంతే పక్కా, ఇది మాత్రం గ్యారంటీ అన్న.
వాళ్ళేమో మరి ఇంకా 10 ఏళ్ళు ఉంటామని చెప్తారు, ఇంకా గొప్పగా ఇంకా 10 ఏళ్ళు ఉంటాం మేమే.
వాడి ముఖమన్న ఇక నాకు బూతులు వస్తున్నాయి అన్న పొద్దున్నే.
ఏ బూతులు తిట్టకు అబ్బో, మన ఛానల్లో మహిళలు ఎక్కువ చూస్తారు, అమ్మలక్కలు బాగా చూస్తారు మనది.
ఇక నాకు అంటున్నా కదా, నాకు అంత ఆవేశం వస్తుంది.
అక్కలు చెల్లెమ్మలు చాలామంది చూస్తారు.
మనిషి అన్నోడైతే అన్నాడన్న కొన్ని అమలు అన్నాడు, అందులో ఒక 50% చేయి నీకు శాతం అయితే,
అంతేనా?
50% అన్న చేయి, అప్పుడన్నా జనాలన్నా అది అది ఇది కాకుండా అరే కేసీఆర్ ఏదో చేసిపోయినట్టు భయ్, అంతో ఇంతో ఇది అన్నా చేస్తున్నాడు కదా అన్న ఆలోచన ఉంటుంది.
అవి మేము చెయ్యకపోవడానికి మొత్తం కేసీఆర్ అంటారు, మేము చెయ్యకపోవడానికి కారణం మొత్తం కేసీఆరే, ఆయన చేసిన తప్పిదం వల్లనే మాతో అయితలేదు అంటారు, లేకపోతే చేస్తుంటే మేము.
అరే నిండు పార్లమెంట్ సభల్లే ఆయన సెంట్రల్ మినిస్టర్ చెప్పే కదా 3 లక్షలు ఏమో అయింది అని అప్పు అని. ఇంత మనం ఇంకా ఏడున్నవే, ఎన్ని కాలంలో లేవు ఇంకా మనము అన్ని తెలుస్తున్నాయి.
ఎడికాలం కాదు గుడికాలం కాదు.
ఢిల్లీలో పిచ్చినా కానీ ఇది తెలుస్తుంది మనకు, మనకు తెలియంది ఏముందన్నా.
అదే అదే ఎడ్డి కాలంలో లేము గుడ్డి కాలంలో లేము, ఎవరైనా నీ చెప్పినా మనం తెలుసుకోవాలి.
అది ఏదో జరిగింది జరిగింది. వచ్చే ఎలక్షన్లలో మాత్రం వీళ్ళ భర్తం పట్టుడు గ్యారేమంటన్నా.
ఓకే అన్న, thank you Basheer Bhai, thank you. ఒకసారి లైవ్లోకి రా నువ్వు.
నమస్తే అన్న, thank you అన్న, Thank you అన్న.
నమస్తే.
ఒకసారి ఇట్లా రేజ్ చేసా గవర్నమెంట్ కి జర ఇస్తారన్న, వచ్చేటట్టు జర చూడన్నా చేశారన్నా.
చేస్తా. ఇంకోటి నువ్వు కూడా లైవ్లోకి రా, ఒకసారి మాట్లాడదాం లైవ్లో, ఒక ఇంటర్వ్యూ చేద్దాం, సరేనా?
సరే ఓకే సరే అన్న.
రైట్. ఇగో ఇది ఆటో డ్రైవర్ అన్న చెప్తున్నటువంటి మాటలు.